Hallelujah, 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 hallelujah.
ఆ ఊరికి వెళుతూ ఉన్నాడు, ఆ ఊరికి వెళ్తూ ఉన్నాడు, పక్క ఊరికి వెళుతూ ఉన్నారు, పెళ్లి చూపులకి వెళ్తూ ఉన్నారు, పెళ్లి చూపులకి వెళ్తూ ఉన్నారు. తల్లిదండ్రులు తల్లిదండ్రులు ఆ పెళ్లి కొడుకు పెళ్లి కొడుకు ఆ పెళ్లి ఊరు పెళ్లి చూపులు చూడడానికి ఊరికి వెళ్తూ ఉన్నారు. ఎక్కడి నుంచి వచ్చిందో ఎక్కడి నుంచి వచ్చిందో పరిగెత్తుకుంటూ వచ్చింది. ఒక సింహం, కొదమ సింహం పరిగెత్తుకుంటూ వచ్చింది, పరిగెత్తుకుంటూ వచ్చింది, పరిగెత్తుకుంటూ వచ్చి అక్కడ ముందర వెనక పోతున్నటువంటి ఆ యవ్వనస్తుని మీద, పెళ్లి కుమారుని మీదికి అటాక్ చేసింది, పెళ్లి కుమారుని మీదికి అటాక్ చేసింది. అటాక్ చేస్తే మామూలుగా మామూలుగా ఏమైందండి, సింహము సింహము కొదమ సింహం అంటే, సింహము కొదమ సింహము, కొదమ సింహం అంటే బాగా సీనియర్ అండ్ స్ట్రాంగ్, బలమైనటువంటి కొదమ సింహం అనుకోండి, బలమైనటువంటి సింహము, అది ఎక్స్పర్ట్, బాగా నిపుణత, ఎక్స్పర్ట్ అన్నమాట. బలమైనటువంటి సింహము పరిగెత్తు గాండ్రించుకుంటూ వచ్చింది, గాండ్రించుకుంటూ వచ్చింది. ఒక్కసారి ఆ సింహాన్ని చూసి సింహాన్ని చూసి మనిషిగా మనిషిగా కాస్త భయపడిపోయి భయపడిపోయి తండ్రి, సింహము నోట నుండి నన్ను తప్పించు తండ్రి, తప్పించు తండ్రి, నాకు బలము చాలదు, బలము చాలదు, ఈ సింహము నోట నుండి నన్ను తప్పించు తండ్రి. ఒక్క కేక వేశాడు, ఒక్క కేక వేశాడు. ఆ కేక వేయగానే ఆ కేక వేయగానే అతని మీదికి పరిశుద్ధాత్ముడు బలముగా దిగి వచ్చాడు. హల్లెలూయా! బలముగా దిగి వచ్చాడు. బలముగా దిగి రాగానే అతనికి ఉన్నటువంటి భయము కాస్త బలము భయము కాస్త ధైర్యముగా మార్చబడి పరిగెత్తవలసినటువంటి వ్యక్తి కాస్త దాన్ని ఎదుర్కొని దాన్ని ఎదుర్కొని దాన్ని పోరాడుతూ ఉన్నాడు. పోరాడుతూ అక్కడ రాయబడినటువంటి మాట ఏమిటంటే, ఒక మేక పిల్లను చీల్చినట్టుగా, ఒక మేక పిల్లను చీల్చినట్టుగా, అలాగా ఒక పేపర్ను చించేసినట్టుగా అలాగా ఈజీగా చింపి పడేశాడంట. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఒక వీక ఒక మేక పిల్లను చీల్చేసినట్టుగా చీల్చేసినట్టుగా అతను చీల్చేస్తూ ఉన్నాడు. అక్కడ రాయబడినటువంటి మాట ఏమిటంటే, ఎప్పుడైతే యెహోవా ఆత్మ అతని మీదకి వచ్చి, న్యాయాధిపతులు పద్నాలుగో అధ్యాయము, న్యాయాధిపతులు పద్నాలుగో అధ్యాయం ఆరో వచనం త్వరితంగా, న్యాయాధిపతులు పద్నాలుగు ఆరు. కొదమ సింహము అతని ఎదుటికి బొబ్బరించుచు వచ్చెను. బొబ్బరించుచు, ఇంగ్లీష్లో ఏముంది? ఇంగ్లీష్లో రోరింగ్, బొబ్బరించుచు, గాండ్రించుకుంటూ, రోరింగ్, రోరింగ్ అనే పాట బొబ్బరించుకుంటూ అనేది మీకు అర్థమైతే అది ఒక ఎక్స్ట్రీమ్ అనమాట. బాగుంది, చాలా బాగుంది, సూపర్ అంటాం కదా, అలాంటి గాండ్రింపు, అలాంటి గాండ్రింపు, బొబ్బరించుకు, roaring, a lion, young lion, roaring lion, యవ్వన ప్రాయం, బలిష్టమైనటువంటి సింహము. యెహోవా ఆత్మ అతన్ని ప్రేరేపింపగా అతని చేతిలో ఏమీ లేకపోయినను ఒక మేక పిల్లను చీల్చినట్టు అతడు చాలమ్మా. అది అక్కడ అతడు ఏం చేశాడంటే దానిని చీల్చెను.
చీల్చెను.
ఆ మేక పిల్లను చీల్చినట్టు అతడు దానిని చీల్చెను. మేక పిల్లను చీల్చినట్టుగా అతడు దానిని చీల్చెను. ఇతడు చీల్చడానికి, ఇతనికి చీల్చడానికి మానవ సహజముగా బలము చాలదు, శక్తి చాలదు, బలము చాలదు, శక్తి చాలదు, ధైర్యము చాలదు. అక్కడ జరిగినటువంటి సంఘటన ఏమిటంటే యెహోవా ఆత్మ అతని మీదికి రాగా, అతన్ని ప్రేరేపించగా. గట్టిగా చప్పట్లు కొడదాము. హల్లెలూయా, హల్లెలూయా. రాబోచున్నటువంటి శ్రమలను జయించడానికి, రాబోచున్నటువంటి సింహమును జయించడానికి ఆ తండ్రి సంసోనుకు ఒక మార్గము, ఒక ఆయుధము, ఒక ఒక సూచన, ఒక మార్గము చూపించి పెట్టాడు. మార్గము చూపించి పెట్టాడు. ఏమిటా మార్గము? మొర్రపెట్టగానే ఆయన యెహోవా ఆత్మ చేత నింపబడిన వాడై, పరిశుద్ధాత్మ చేత నింపబడిన వాడై, తన చేతిలో, అక్కడ చూడండి, తన చేతిలో ఏమీ లేకపోయినను, తన చేతిలో ఏమీ లేకపోయినా, ఈ మాట గమనించి, తన చేతిలో ఏమీ లేకపోయినను కొదమ సింహమును తాను ఒకడు మేక పిల్లను చీల్చినట్లు అతడు దానిని చీల్చెను. హల్లెలూయా, హల్లెలూయా. గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని ఆ రోజు సంసోను చీల్చినటువంటి సింహము నిజమైనటువంటి సింహము. ఈరోజు నీవు నేను నిజమైన సింహముతో పోరాడవలసి రావో రాకపోవచ్చును, కానీ మనము పోరాడుచున్న ఇంకొక సింహం ఉన్నది, ఇంకొక సింహం ఉన్నది. అది గర్జించు సింహం వల్ల ఎవరిని మృంగుదునా అని, ఎవరిని మృంగుదునా అని తిరుగుతూ ఉందంట. మొదటి పేతురు పత్రిక ఐదవ అధ్యాయం ఎనిమిదో వచనం, మొదటి పేతురు ఐదు ఎనిమిది, ఎవరిని మృంగుదునా అని, ఎవరిని మృంగుదునా అని గర్జించు సింహము వలె అక్కడ ఒక మనిషి చూస్తూ ఉన్నాడు. ఐదు ఎనిమిది, ఐదు ఎనిమిది మొదటి పేతురు. నిబ్బరమైన బుద్ధి గలవారై ఆ మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెదుకుచూ తిరుగుచున్నాడు. మీ విరోధి అయిన అపవాది, మీ విరోధి అయిన అపవాది, మీ విరోధి అయిన అపవాది, మీ విరోధి అయిన అపవాది, విరోధి అయిన అపవాది. విరోధికి విరోధికి ప్రేమ ఉంటుందండి? ఒక శత్రువుకు ప్రేమ ఉంటుందా? ప్రేమ లేనందుకే కదా వాడు శత్రువు అయింది. ప్రేమ లేనందుకే కదా శత్రువు అయింది. ప్రేమ లేనందుకే శత్రువు అయ్యాడు. ప్రేమ ఉంటే శత్రువు ఎందుకు అవుతాడు? ప్రేమ లేకపోతే, ప్రేమ లేదు కనుక శత్రువు అయ్యాడు. ప్రేమ ఉంటే, ఎందుకంటే ప్రేమ ఉన్న దగ్గర జాలి వేస్తుంది, జాలి వేస్తుంది. శత్రువుకు జాలి ఉండదు. అక్కడ చూసారా, ఎవరిని మృంగుదునా అని, ఎవరిని మృంగుదునా అని, ఎలాగనట గర్జించు సింహం వలె, గర్జించు సింహం వలె, గర్జించు సింహం వలె. ఆ కొదమ సింహమును నీవు నేను ఈరోజు పోరా సింహముతో పోరాడకపోవచ్చును, కానీ ఎవరిని మృంగుదునా అని ఇంకొక గర్జించు సింహము తిరుగులాడుచూ ఉంది నీ కొరకు నా కొరకు. వాడు విరోధి, వాడు శత్రువు, మనకు ఒక ఎనిమిగా ఉన్నాడు. వాని యొక్క తంత్రం ఏమిటంటే, వాని యొక్క ప్లాన్ ఏమిటంటే, నిత్య రాజ్యములో నీ కొరకు సిద్ధపరుస్తున్నటువంటి ఆ యొక్క మహిమ రాజ్యములో, ఆ యొక్క నీతి రాజ్యములో, ఆ శాశ్వతమైన రాజ్యములో నీ కొరకు స్థలము సిద్ధపరచుతున్న ఆ గుడారములో ఆ నీవు నేను ప్రవేశించకూడదు. వాని ఉద్దేశం అదే. హల్లెలూయా. నీతిగా బ్రతకకూడదు, నీతిగా బ్రతకకూడదు, యథార్థంగా బ్రతకకూడదు, పరిశుద్ధంగా బ్రతక బ్రతకకూడదు. అందుకొరకే వాడు ఎన్ని తంత్రాలు చేస్తాడంటే ఎన్ని తంత్రాలు చేస్తాడంటే ఆ నీతి నుంచి తప్పించడానికి అన్ని ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. హల్లెలూయా. ఎప్పుడైతే నీవు పరిశుద్ధాత్ముని సహాయం కోరుకుంటావో, పరిశుద్ధాత్మ చేత నీవు నింపబడతావో, పరిశుద్ధాత్ముని సహాయం కోరుకొని, అయ్యా వస్తున్నటువంటి శోధన నేను జయించలేను బాబు, నా వలన కాదు, నా శరీరము ఇదే కోరుకుంటుంది, నా మనస్సు ఇదే కోరుకుంటుంది. ఎన్నోసార్లు చెప్తా ఉన్నాను, చెప్తూనే ఉంటాను, నా నా యొక్క మనసు అబద్ధాన్నే కోరుకుంటుంది అయ్యా, నా అబద్ధాన్నే కోరుకుంటుంది, నా సహోదరుని ద్వేషించడమే నా మనసు కోరుకుంటుంది, నా సుఖం నేను కోరుకుంటాను కానీ పరాయి వాడిని గురించి, పరాయి మనిషిని గురించి నేను ఆలోచించను. నా స్వభావం అది, నా స్వభావం అది. నేను నా నా యొక్క కుటుంబాన్ని మోసం చేసే విధంగానే ప్రవర్తించడమే నా స్వభావము. నా భార్యను మోసం చేయడం, నా భర్తను మోసం చేయడం, నా పిల్లలను మోసం చేయడం, నా సంఘాన్ని మోసం చేయడం, నా యొక్క కుటుంబంలో ఉన్నవారిని మోసం చేయడం, నా స్నేహితులను మోసము చేయడమే నా యొక్క బ్రతుకు బాబు. కానీ కానీ నీవు నీతి మార్గం చూపావు గనక ఆ నీతి మార్గంలో బ్రతకాలనుకుంటున్నాను, నీవు నాకు సహాయం చేయి తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడైతే సంసోను ప్రార్థన చేశాడో, ఎప్పుడైతే తండ్రి ఈ సింహము నోట నుండి నన్ను తప్పించు అని ఒక్క కేక వేశాడో, అప్పుడు పరిశుద్ధాత్ముడు అతని మీదికి బలముగా రాగా రాగా సంసోను ఆ యొక్క గర్జించు కొదమ సింహమును ఒక మేకపిల్లను చీల్చినట్టుగా చీల్చి పడేసిన రీతిగా నీవు ఎదుర్కొంటున్నటువంటి శోధన అయితేనేమి, ఆ శ్రమ అయితేనేమి, బాధ అయితేనేమి, బలహీనతనైతేనేమి, ఒక్క కేక, ఒక్క కేక, హృదయాంతరంగంలో నుండి ఒక కేక, అయ్యా ఈ యొక్క బలహీనత నుంచి నేను బయటికి రావాలనుకుంటున్నాను, నా వల్ల కావడం లేదు, నేను ఇవే ఇష్టపడుతూ ఉన్నాను, నా శరీరం అలాంటిది, నా మనసు అలాంటిది, నా బ్రతుకు అలాంటిది బాబు, నా పుట్టుక అలాంటిది, నన్ను క్షమించి ఈ యొక్క ఈ యొక్క భయంకరమైన ఉచ్చులో నుంచి నన్ను బయటికి తీసుకురా నాయన, ఊబిలో నుండి నన్ను బయటికి తీసుకురా తండ్రి, నేను జయించాలి నాయన. నీ ఒక్క కేక వేస్తావో అప్పుడు నిశ్చయముగా నీవు జయ జీవితం పొందుకుంటావు. హల్లెలూయా, హల్లెలూయా.